మాదిగ మహిళా సమాఖ్య నాయకురాలు వంక రామ్మోహన్ నాయుడు, జిల్లా అధ్యక్షులు తెలుసుకొని ఉన్నాం. ముందుకు ఒక పాట వచ్చేది, యుద్ధం మిగిలే ఉంది తెలుగు, ఏది తెలుగు నేలన. తెలంగాణలో ఈ రాష్ట్ర ప్రభుత్వం రిజర్వేషన్ల వర్గీకరణ బిల్లును అసెంబ్లీలో ప్రవేశపెట్టినప్పటికీ ఇంకా యుద్ధం అనేది మాదిగ జాతిలో మిగిలిపోయింది. ఆ యుద్ధాన్ని ముందుకు తీసుకుపోవడానికి ఈరోజు మనం ఇక్కడ కూర్చున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. నిజంగా కూడా మాదిగ జాతి ఎంత ఆలోచనతోటి, ఎంత పరిపక్వతతోటి ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం ఒకసారి మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. 30 ఏళ్ల ఉద్యమం, దాదాపు 7 దశాబ్దాలకు పైగా కోరిక, 7 దశాబ్దాలకు పైగా మాదిగ జాతిలో దోపిడీ ఉన్నప్పటికీ, 30 సంవత్సరాలుగా కృష్ణ మాదిగ నాయకత్వంలో అలుపెరగని పోరాటాలు చేస్తున్నప్పటికీ, దీనికి ముగింపు పలకడం కోసం మోడీ గారి నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం ఒక నిర్ణయాన్ని తీసుకొని న్యాయబద్ధంగా సుప్రీంకోర్టు ద్వారా ఒక తీర్పునిచ్చి ఇక వర్గీకరణ జరిగింది అని సంకేతం ఇచ్చినప్పటికీ, ఆ సుప్రీంకోర్టును అనుసరిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో తీర్మానం చేసినప్పటికీ, ఆ తీర్మానాన్ని సమర్థించుకుంటూ ఆ రాష్ట్ర ప్రభుత్వంలో భాగస్వాములైనటువంటి మన జాతి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక వర్గీకరణ అయిపోయింది, ఇన్నేళ్ల పోరాటానికి ఒక న్యాయమైన ముగింపు పలికినాం, అది మా ప్రభుత్వమే పలికిందని చెప్పేసి ఇక మాదిగ వాడల్లో మాదిగ ప్రజలు స్వీట్లు పంచుకోండి, బాణసంచా పేల్చుకోండి, సంబరాలు చేసుకోండి అని చెప్పి చెప్పినప్పటికీ మాదిగ జాతి ప్రజలు ఎక్కడ కూడా తొందరపాటును ప్రదర్శించలేదు. ఈ రాష్ట్రానికి మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఒక నాయకుడు స్వయంగా తానే మాదిగలకి ఇక న్యాయం జరిగింది, కాంగ్రెస్ ప్రభుత్వము ఆ న్యాయాన్ని చేసింది అని చెప్పేసి ఒక క్రెడిట్ తీసుకోవడానికి ప్రయత్నం చేసినప్పటికీ 30 ఏళ్లుగా జాతి కోసం కొట్లాడుతున్న మా నాయకుడి నుండి మాట వచ్చేంత వరకు కూడా ఎలాంటి సంబరాలు కానీ, ఎలాంటి తొందరపాటు నిర్ణయాలు కానీ తీసుకోమని చెప్పి మన అధినాయకుడు కృష్ణ మాదిగ గారు కాదు, కృష్ణమాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్న ఒక రాష్ట్ర అధ్యక్షులు గోవింద్ నరేష్ మాదిగ ప్రెస్ మీట్ పెడితేనే ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా సంబరాలు జరగలేదు అనే విషయాన్ని మనం గమనించుకోవాలి. అంటే ఒక మంత్రిగా ఉన్నటువంటి, ప్రభుత్వంలో ఒక మంత్రిగా ఉన్నటువంటి ఒక మంత్రి స్పందించి సంబరాలు చేసుకోమని చెప్తే కృష్ణమాదిగ గారు అవసరం లేదు మీకు, ఒక రాష్ట్ర అధ్యక్షుడు చెప్తేనే ఈ రోజు వరకు కూడా జాతి ఎక్కడ కూడా తొందరపడకుండా ఉందంటే నిజంగా మాదిగ జాతిలో ఎంతటి ఆలోచన, ఎంతటి నమ్మకం కృష్ణమాదిగ గారి మీద ఉందనే విషయాన్ని కూడా మనం చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇకపోతే ఎవరు ఎన్ని ప్రగల్భాలు పలికినా, ఎవరెన్ని విమర్శలు చేసినా వీటన్నిటికీ సమాధానమే జాతి నిలబడ్డదనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. ఎక్కడ కూడా తొందరపడలేదు కదా. ఎవరు ఎన్ని రకాలుగా విమర్శలు చేసినా, ఎవరు ఎన్ని రకాలుగా కృష్ణమాదిగ మీద విమర్శలు చూసినా, ఇక కృష్ణమాదిగతో సంబంధం లేదు, మనము సాధించుకున్నాము, మీరు సంబంధం చేసుకోండి, ఎక్కడ కాబట్టి మన కృష్ణమాదిగ గారి